మదీనా మదర్సా స్వర్ణోత్సవాలను విజయవంతం చేయాలని విద్యా సంస్థ వ్యవస్థాపకులు మౌలానా అబ్దుల్ ఖాద్రి రషాదీ పేర్కొన్నారు. మదీనా మదర్సా స్వర్ణోత్సవాలను విజయవంతం చేయాలని విద్యా సంస్థ వ్యవస్థాపకులు మౌలానా అబ్దుల్ ఖాద్రి రషాదీ అన్నారు. కోదాడ పట్టణంలోని దుర్గాపురంలో మదర్సా 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ నెల 4, 5వ తేదీల్లో స్వర్ణోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పేద విద్యార్థులకు ఆధ్యాత్మిక విద్యతో పాటు సాధారణ విద్యను కూడా ఎటువంటి సహాయం లేకుండా 50 ఏళ్లుగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నాటి నుండి నేటి వరకు వందలాది మంది పేద విద్యార్థులు ఆధ్యాత్మిక గురువులుగా, ఉర్దూ ఉపాధ్యాయులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నత శిఖరాలు అవరోధించారన్నారు. 20,000 మందితో బహిరంగ సభకు దేశ నలుమూలల నుండి ఆధ్యాత్మిక గురువులు హాజరవుతున్నట్లు తెలియజేశారు.
అడగం. ఒకవేళ కొన్ని అవార్డులు ఏమైనా ఇస్తే తీసుకుంటాం. ఇది ఏదంటే చందాల కోసమే. గవర్నమెంట్ ఫండ్ లేదు, గవర్నమెంట్ ఒక్క రూపాయి లేదు. సౌదీ నుంచి కూడా ఎన్నో మనుషులు సౌదీ నుంచి వస్తున్నాయి డబ్బులు, అమెరికా నుంచి చూస్తారు, ఇస్తారు. సో ఈ మొత్తం ఎట్లా నడుస్తుంది? ఈ స్కూల్ ఎన్ని 70 ఇక్కడ ఆడపిల్ల వాళ్ళు కూడా అక్కడ, అది దీని బ్రాంచ్ అది కూడా 70. సో అది కూడా బీదోళ్ళే. ఎట్లా నడుస్తుంది అంటే దేవుడి కోసం అంటే ఈయన ఇస్తారు, ఆయన ఇస్తారు, మా దాంట్లో ఉండదు. దేవుడు ఇస్తుండు, మేము ఇట్లే నడిపిస్తున్నాం. ఇది గవర్నమెంట్ ఇది ఏం ఫండ్ ఉండదు, ఏం ఫండ్ ఇయ్యదు. ఇయ్యదు. దీంట్లో మేము దరఖాస్తు కూడా ఇయ్యం. మేమే కష్టపడి పల్లెటూళ్ళు దాదాపు ఈ కట్టేటప్పుడు, ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు 80 ఊళ్ళు చిన్న జగ్గాపేట అవతల మొత్తం తిరిగి ఈ బిల్డింగ్ కట్టినాం. ఇప్పుడు సిమెంట్ అది వద్దులేండి. ఇప్పుడు ఆ కట్టే ఈ మొత్తం స్లాబ్ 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 అంటే తెలుసు కదా, ఇప్పుడు కూలోళ్ళు లేరు, స్లాబ్కి మేస్త్రి కూడా లేదు. ఎన్ని పెద్దోళ్ళు, వకీళ్ళు, ఇంజనీర్లు, అబ్బా సేట్ పెద్ద సేట్లు వచ్చి ఈ మొత్తం దీన్ని మొత్తం స్లాబ్ వాళ్ళే వేసారు. వాళ్ళే మొత్తం మధ్యాహ్నం భోజనం వేసినాం. ఎందుకంటే మేము పోతాం అక్కడ, మరి రావడం మంచి.
5 నెంబర్స్తోని కోదాడలో మొదలైంది. ఇప్పుడు వరకు మినిమం ఒక 5-6 థౌజండ్ పిల్లగాళ్ళు ఇక్కడ చదువు నేర్చుకున్నారు. దాంట్లో పూర్తిగా చేసింది 400 పిల్లలు. దానిలో వాళ్ళకి సన్మానం చేసేసి సండే రోజు ఒక పెద్ద బహిరంగ సభ అని ఇది పెట్టాం. దీంట్లో పెద్ద పెద్ద స్కాలర్స్ ఆల్ ఇండియా నుంచి పెద్ద పెద్ద స్కాలర్స్ వస్తున్నారు. మనం అందరితోని ఒకటే కోరిక ఏంటంటే దీనికి సక్సెస్ చేయాలా, అందరు రావాలా, మండలాల నుంచి, ఆంధ్ర నుంచి. ఆల్రెడీ దీన్ని తయారీ అంటే వన్ ఇయర్ నుంచి తయారు చేసాం. కానీ అలా టైం వచ్చింది. మనం అందరితోని ఒకటే కోరేది ఏంటంటే అందరు రావాలా, దీనికి సక్సెస్ చేయాలా. ఆ రోజు మా ఎస్టిమేషన్ 20,000 పీపుల్ వచ్చేది అది ఉంది. ఆల్రెడీ మనం మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇలాగే ఉత్తమ్ పద్మావతి గారు కూడా ఇన్విటేషన్ ఇచ్చాం. వాళ్ళు కూడా 100% వచ్చేది అది వాదా చేశారు. ఆ రోజు వస్తారు, అందరూ పెద్ద స్కాలర్స్ కూడా వస్తారు. దాని తర్వాత దువా, ఆల్ ముస్లిమ్స్కి దువా కూడా అయింది, స్పీచెస్ అవుతాయి. ఇలాగే అన్నం ఏర్పాటు కూడా, ప్రోగ్రామ్ మీటింగ్ తర్వాత అన్నం ఏర్పాటు కూడా అందరు వాళ్ళు అందరికీ పెట్టాం. Thank you.
बुजुर्ग दोस्तों और कोदार के अवाम और अतराफ के लोगों, ये जो मदरसा 1975 से क़ायम हुआ है 5 बच्चों से, और उसके बाद ये मदरसा तरक्की करते हुए पहले मस्जिद में था, चंद बड़े लोगों ने उसको क़ायम किया था। अब जो है 1980-81 में ये मदरसा आया और अब तक 5 से लेकर अब तक तकरीबन कई से 150-200 के करीब बच्चे पढ़ते गए। उसके बाद बहुत से बच्चे फारिग हुए और उसके ब्रांचेस, एक औरत बच्चों का मदरसा है, एक मॉडल स्कूल है जिसमें 200 के करीब बच्चे अब जुमला पढ़ रहे हैं। इसके लिए कोई आमदनी नहीं है, कोई जो है गवर्नमेंट से फंड नहीं है, कहीं बाहर का भी फंड नहीं है। खाली जो है यही मस्जिद में डब्बा फिरा के हर दुकान में 5 रुपये 10 रुपये जमा करके कोई डोन पैसे दिए तो जो है ये मदरसा चल रहा है। अल्हम्दुलिल्लाह बहुत से बच्चे फारिग हो गए और 50 साल से ज़्यादा अरसा हुआ है मदरसा कायम हो गए। उसी खुशी में उन बच्चों को जो शाया उन बच्चों को सनद दी जा रही है ताकि जो है ये मदरसे की खिदमत सारे अवाम के सामने आ जाएं कि कितने बच्चे यहाँ के फारिग हुए, क्या क्या काम है, कैसा मदरसा चल रहा है। इसलिए तमाम हज़रत की ख्वाहिश है कि जो है 5 जनवरी शाम को तशरीफ़ लाएँ और सारे उसमें आए गैर सब पूरे आ सकते हैं, सबके लिए बहिरंगा सभा है। इसलिए तमाम से जो है दरख्वास्त है।
Guntur, Nellore, Kurnool, Visakhapatnam, Vijayawada and total మండలాలు ఇది 10,000 జనాలు ఇక్కడ సండే రోజు మా ఈవినింగ్ 6 నుంచి 11 వరకు ప్రోగ్రామ్ ఉంది. అప్పుడు వస్తాయి. దీంట్లో మనం మినిస్టర్ గారు కూడా పిలిచాం, ఇలాగే ఎమ్మెల్యే గారు కూడా పిలిచాం, కోదాడ రూరల్ ఎస్ఐ, ఇలాగే డిఎస్పి, ఇలాగే టౌన్ ఎస్ఐ, ఫైర్ స్టేషన్ వాళ్ళు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.